హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. ముసుగు లేక మాస్క్. చాలామంది ముఖానికి మాస్క్ వేసుకొని ఉంటున్నారు, ముఖం మీద దుమ్ము పడొద్దని, లేక మోము ఎవరికీ కనబడొద్దని. ముసుగు వేసుకోండి, మనసుకు <clears throat> వేయకండి. చేసే పనులు చేయకండి. ముఖాన్ని కప్పుకోండి, కానీ మనసుకు కాదు. మీరు ముసుగు వేసుకొని కళ్ళను మాత్రమే చూపిస్తూ ఆ కళ్ళతోనే నవ్విస్తూ కవ్విస్తూ ఉంటూ ఉన్నారు. మీరు నవ్వేది కళ్ళలో కనబడుతుంది. ముసుగు గాలం వేయకండి, మనసుకు గాలం వేయండి, కానీ ముళ్ళులా గుచ్చకండి. వయసుతో సంబంధం లేకుండా ముసుగు వేసుకొని కామకలాపాలు సాగిస్తూ ఉన్నారు. వయసు అలాంటిది మరి. వయసు కొంతకాలమే. రేపు ఏం జరగబోతుందో నీకు తెలుసా? తెలియదు. ముసుగు వెనుక ఉన్న మనసుకు తెలుసు నువ్వేం చేస్తూ ఉన్నావో. అది మంచిదా చెడుదా నీ మనసుకు చెబుతుంది. అయినా మనసుకు కూడా ముసుగు వేసి చేస్తూ ఉన్నావు. వయసు పరుగు పెట్టిస్తుంది. ఆ వయసు పరుగులో ఆగకుండా పరిగెత్తుతున్నావు. కింద పడకుండా చూసుకో, ఎందుకంటే దారిలో ముళ్ళుంటాయి, రాళ్ళుంటాయి. వాటిని దాటుకుంటూ వెళ్ళు. ముసుగు వెయ్యి, మంచికి వెయ్యి. చెడు గాలి రానీయకు, చెడు స్వభావాలు మనసులోకి రాని వాటిని తీసేయి. ఆ ముసుగులో అందరినీ చూస్తావు, కానీ నిన్ను చూడాలని అందరికీ ఉంటుంది. నిన్ను ఆరాధించే వాళ్ళు ఉన్నారు, నిన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ ముసుగులో తెలియదు. నీ ముఖాన్ని చూడడానికి చాలామంది ఉవ్విళ్ళూరుతున్నారు. నీ ముఖాన్ని చూపించవా? ఒక్కసారి నీ ముఖాన్ని చూస్తే ఆహా ఓహో అంటారు, నిన్ను మెచ్చుకుంటారు. అందరినీ ఆరాధించే నువ్వు నిన్ను కూడా ఆరాధిస్తారు. ఒక్కసారి ఆ ముసుగు తీసేయి. Thank you.